చైతన్య రథం ఒక చారిత్రాత్మక యాత్ర. ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టిన ఒకానొక సామాన్యుడు వెండితెరపై రాముడయ్యాడు. ధర్మాన్ని చాటాడు. కృష్ణావతారుడయ్యాడు. కర్తవ్య బోధ చేశాడు. దానకర్ణుడయ్యాడు. స్నేహానికి త్యాగానికి అర్థం చెప్పాడు.
చిరంతనమది సర్వగతమది.
వెంకటేశ్వరుడయ్యాడు. ప్రత్యక్ష పూజలే అందుకున్నాడు. దుర్యోధనుడయ్యాడు, రావణుడయ్యాడు. అయినా ఆబాల గోపాలాన్ని మెప్పించి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడయ్యాడు. ఆ వెండితెర వేలుపు పేరే నందమూరి తారక రామారావు. దివిసీమ ఉప్పెన తర్వాత బాధితులకు సాయమందించడానికి వెళ్లి ప్రజల కష్టాలు చూశాడు. అన్నం తినడమంటే పండుగ చేసుకోవడం అనుకునే పేద బతుకుల్ని చూసి చలించిపోయాడు. ఇన్నాళ్లూ తనను ఆదరించి గుండెల్లో పెట్టుకున్న ప్రజలకు సేవ చేసి రుణం తీర్చుకోవాలనుకున్నాడు. కథానాయకుడు కాస్త ప్రజానాయకుడిగా మారాడు. నేను తెలుగువాడిని, నా పార్టీ తెలుగుదేశమన్నాడు. ప్రజలను కలుసుకోవాలనుకున్నాడు. నిరుపేదల వేదనను అర్థం చేసుకోవాలనుకున్నాడు. ఇన్నాళ్ళు మాయమాటలకు మోసపోతున్న ఆ అమాయకులలో రాజకీయ చైతన్యం తేవాలనుకున్నాడు. అదిగో అప్పుడే రూపుదిద్దుకుంది చైతన్య రథం. తన దగ్గరున్న పాత చెవర్లెట్ వాహనానికి మార్పులు చేసి ప్రచార రథం చేసుకున్నాడు. తెలుగునాట ప్రతి పల్లెకు, ప్రతి వాడకు, ప్రతి మూలకు, ప్రతి హృదయానికి చేరువయ్యేందుకు కదిలాడు. అలా ఆ చైతన్య రథం ఊరూరా కదిలింది. ఆ రథాన్ని చూడగానే పిల్లలు, పెద్దలు, రైతులు, మహిళలు, యువకులు, బడుగులు అందరూ రోడ్లపైకి వచ్చారు. ఆయన చెప్పింది ముందు పరవశంతో విన్నారు. ఆనక ఆలోచించారు. ఎన్టీఆర్ తమను ఓటు అడగలేదు, ఓటు విలువ ఏంటో చెప్పారు. రాజకీయమంటే అధికారం కాదు, ప్రజాసేవ అని చెప్పారు.
మంచి వారిని ఎన్నుకోవడం, ఆ ఓటును గౌరవించడం, మనల్ని మనం గౌరవించుకోవడం.
రోజుకు పన్నెండు సభలు, ప్రసంగాలు, రథంలోనే నిద్ర, రథంలోనే భోజనం, రోడ్లపైనే స్నానాలు, మళ్లీ ప్రయాణం, మళ్లీ సభలు, మళ్లీ ప్రసంగాలు. పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ పదహారవ తేదీన డెబ్బై రెండు గంటల పాటు నిద్రాహారాలు మాని నిర్విరామంగా ప్రచారం సాగించి చరిత్ర సృష్టించారు ఎన్టీఆర్.
సజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం.
ఆ చరిత్రను బీబీసీ ఘనంగా చెప్పింది. అలా నలభై వేల కిలోమీటర్ల చైతన్య యాత్రకు కొడుకు హరికృష్ణే రథసారథి. తెలుగుదేశం పిలుస్తోంది రా, కదలిరా అన్న ఎన్టీఆర్ పిలుపు ప్రతి తెలుగు హృదయాన్ని తట్టిలేపింది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పంతొమ్మిది వందల ఎనభై మూడు దేశ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం మొదలైంది. తొలి ప్రయత్నంలోనే రెండు వందల ఒక్క సీట్లు. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిది ప్రజాస్వామ్య చరిత్రలోనే ప్రప్రథమంగా తనను ఎన్నుకున్న ప్రజల మధ్య ప్రజానేత ఎన్టీఆర్ ఆంధ్రప్రదేశ్ పదవ ముఖ్యమంత్రిగా బహిరంగ ప్రమాణ స్వీకారం చేశారు.
నందమూరి తారక రామారావు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రిగా పవిత్రమైన హృదయముతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
దేశంలో సంక్షేమ పాలనకు నాంది పలికారు. చైతన్య రథం ఓ ప్రచార యాత్ర కాదు, ఓ జాతి గౌరవాన్ని నిలిపిన ప్రయాణం. ఆ చైతన్యపు బాటలోనే తెలుగుదేశం పార్టీని, తెలుగు జాతిని నడిపిస్తూ ఎన్టీఆర్ ఆశయాలకు కార్యరూపమిస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎంతో ముందుచూపుతో సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా అందిస్తూ విశ్వ యవనికపై తెలుగు కీర్తిని చాటుతున్నారు. అదే బాటలో కార్యకర్తలకు, ప్రజలకు సేవకుడిగా సదా అందుబాటులో ఉంటూ ఎన్టీఆర్ మనవడు అనిపించుకుంటున్నారు నారా లోకేష్ గారు. అన్న ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ వైభవాన్ని, సృష్టించిన చరిత్రను గుర్తు చేసుకుందాం.